ఇప్పుడు ఈ చేను చూస్తే హైట్ కానీ మొత్తం బాగుంది కదా.
బాగుంది సార్. ఇది
ఇప్పటికి మందు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది? పోయినా లేట్ అయింది, అయినా కూడా నీకేం రోగం రాలేదు.
పదహైదు రోజులు అవుతుంది సార్. కూడా ఉండదు దేని కూడా.
చూడు, ఎక్కడా కూడా నీకు పేను బంక కానీ ఏం లేదు, జాసిడ్స్ కానీ thrips కానీ మైట్స్ కానీ ఏం లేవు. ఈరోజు మందు కొట్టారు కాబట్టి ఇరవై నాలుగు గంటల్లో మనకి రిజల్ట్ తేడా తెలిసిపోద్ది. కాపు చూడండి ఎట్లా వచ్చిందో, చాలా చిక్కగా సైడ్ బ్రాంచెస్ కానీ ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా వచ్చినాయి. వచ్చిన ప్రతి బ్రాంచ్కి కూడా కాయలు బాగా కాసినాయి. ఎలా ఉంది చేను?
బాగానే ఉంది.
బాగానే ఉంది. ఏమైనా రోగాలు కనబడుతున్నాయా?
ఏం లేదు.
పేను బంక కానీ తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ. ఇప్పుడు నువ్వు తిరిగి చూసి వచ్చావు లోపల పోయి. ఈ మందులు వాడచ్చు అంటారా అందరూ?
వాడచ్చు, తప్పేముంది.
వాడిన కెమికల్స్ వాడిన వాళ్ళ పరిస్థితి ఏంది?
కెమికల్స్ వాడిన వాళ్ళకి కనీసం ఆరు ఏడు క్వింటాలు పది క్వింటాలు ఆ మధ్యలో వచ్చి కొంతమంది చెడు వేసుకున్న వాళ్ళు కూడా ఉండరు సార్.
చెడు వేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
గజ్జిముడత పూర ఎక్కువ వచ్చిన సార్ నిరుడు కన్నా
గడ్డి ముడత ఎక్కువ.
గజ్జిముడత బాగా వచ్చింది.
పెరిగిపోయావు.